శ్రీమాత్రే నమః. సావిత్రి మహాకావ్యంలో book ten, the book of double ట్వైలైట్లో third canto the debate of love and డెత్లో ఉన్నాము. మృత్యువు సావిత్రితో అంటాడు చిట్ట చివరకు వాదన చేసిన తర్వాత, నువ్వు తిరిగి వెళ్ళిపో, నీ అంతరాత్మతో ప్రయత్నించు. ఎందుకంటే సావిత్రి చెప్తుంది, నా హృదయం సంకల్పం బలమైనది, నా హృదయం బలమైనది నీ ధర్మం కన్నా, నీకన్నా నా సంకల్పం, నీ ధర్మం కన్నా నా సంకల్పము, నా హృదయము బలమైనవి, నా అంతరాత్మ బలమైనది అని చెప్తుంది. సో దానికి మృత్యువు సమాధానంగా అంటాడు, సరే నీ అంతరాత్మతో నువ్వు ప్రయత్నించు, వెళ్ళిన వెంటనే ఒక విషయము కనుక్కుంటావు. కిందకు భూమి మీదకి వెళ్ళి నీ అంతరాత్మతో ప్రయత్నం చేయి, కానీ వెళ్ళిన వెంటనే ఒక విషయాన్ని కనుక్కుంటావు. భూమి మీద అందము, బలము, సత్యము ఉన్న వాళ్ళను, ఇంకా అందంగా ఉన్న వాళ్ళను, ఇంకా బలంగా ఉన్న వాళ్ళను, సత్యవంతుని కన్నా వాళ్ళను కనుక్కుంటావు. అప్పటికే నువ్వు సత్యవంతుని గురించి సొగం మర్చిపోయి ఉంటావు. అప్పుడు వీళ్ళల్లో ఒకరు, ఈ అందంగా బలంగా ఉన్న వాళ్ళు ఒకరు నీ హృదయాన్ని ఆక్రమించి నీ హృదయ అవసరాన్ని, అంటే నీ భావావేశాన్ని, నీ ప్రేమావేశాన్ని, నీ ప్రేమ స్పందనను తీరుస్తారు. నీ హృదయానికి ప్రతిస్పందించి సమాధానమిచ్చే ఇంకో మనిషి నీకు దొరుకుతాడు. ఎందుకంటే మనిషిగా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఒంటరిగా సంతోషంగా జీవించలేరు. నీకు ఎప్పటికైనా తోడు కావాల్సిందే. కాబట్టి ఈ సత్యవంతుడు కాకపోయినా ఏ ముందు ముందు నీ హృదయానికి నీ ప్రేమకు ప్రతిస్పందించే ఇంకో మంచి మనిషి, ఇంకా గొప్ప మనిషి నీకు దొరకచ్చు. అప్పుడు ఈ సత్యవంతుడు, ఇప్పుడు ఏ సత్యవంతునైతే నువ్వు ఎంతో ప్రేమించానని చెప్తున్నావో ఆ సత్యవంతుడు నెమ్మదిగా గతంలోకి జారిపోతాడు. నీ కొత్త ప్రేమతో, అంటే నువ్వు కొత్తగా ప్రేమించిన వ్యక్తితో, నీ పిల్లల సున్నిత హస్తాలతో, నీ పుట్టే పిల్లలతో, నీలో ఉన్న ఒక సున్నిత స్మృతి కూడా, సున్నితమైన స్మృతి కూడా, సత్యవంతుని గురించిన స్మృతి కూడా నువ్వు అసలు ప్రేమించావా అని ఆశ్చర్యపోయేంతగా ఆ స్మృతి నీ నుంచి పడిపోతుంది. ఎప్పుడూ స్థిరంగా ఒకే విధంగా ఉండని ప్రవాహం లాంటి జీవితం ఇది భూమి మీద. ఇలాంటి జీవితాన్ని భూమి వేదన కన్నది అంటాడు మృత్యువు. దానికి మరి సావిత్రి సమాధానంగా ఏమంటుంది అన్నది చూద్దాము. పేజ్ నెంబర్ సిక్స్ త్రీ ఎయిట్లో ఉన్నాము. But Savitri replied to mighty death, O dark ironic critic of God's work, thou mockest the mind and body's faltering search for what the heart holds in a prophet hour, and the immortal spirit shall make its own. Mine is a heart that worshipped though forsaken, the image of the God its loved adored. I have burned in flame to travel in his steps. Are we not they who bore vast solitude, seated upon the hills alone with God? Why dost thou vainly strive with me, O death, a mind delivered from all twilight thoughts, to whom the secrets of the gods are plain? For now at last I know beyond all doubt the great stars burn with my unceasing fire, and life and death are both its fuel made. ఆ శక్తివంతమైన మృత్యువుకు సమాధానంగా సావిత్రి అంటుంది, భగవంతుని కార్యాన్ని హాస్యంగా విమర్శించే ఓ అంధకారమా, నువ్వు దేన్ని పరిహాసం చేస్తున్నావో నీకు తెలుస్తుందా? మనసు శరీరము తొట్టుపడుతూ అన్వేషించేదాన్ని, దాన్ని నువ్వు పరిహసిస్తున్నావు. పవిత్ర కాలంలో హృదయం నిలుపుకునేదాన్ని, అంటే అంతరాత్మ అనుభవాన్ని నువ్వు పరిహసిస్తున్నావా? అమృత ఆత్మ తన సొంతం చేసుకోవాల్సిన దాన్ని, దీన్ని నువ్వు పరిహసిస్తున్నావు. నా హృదయము త్యజించబడినా కూడా తాను ప్రేమించిన ఆరాధించిన భగవంతుని ప్రతిమను నా హృదయము పూజిస్తూనే ఉంటుంది. ఆయన అడుగుల్లో పయనించటానికి నాలో ఒక జ్వాలను రగిలించాను. భగవంతుని అడుగుల్లో నడవాలని నాలో ఒక జ్వాల రగిలింది, దాన్ని రగిలించుకున్నాను నేను. కొండల మీద విశాల ఏకాంతంలో భగవంతునితో పాటు ఒంటరిగా కూర్చొని ఉన్న వాళ్ళం మేము కాదా? మేము మనుషులం కాదా? అక్కడ భగవంతునితో విశాల ఏకాంతంలో ఒంటరిగా కూర్చున్న వాళ్ళం మేము కాదా? ఎందుకు నువ్వు నాతో వ్యర్థంగా ఘర్షణ పడతావు? ఓ మృత్యు, సంధ్యా సమయంలో అస్పష్టంగా ఉన్న ఆలోచనలన్నింటి అన్నింటి నుంచి విముక్తి చెందిన మనసు నాది. అంటే సంధ్య చీకట్లాగా అస్పష్టంగా లేవు నా ఆలోచనలు, వాటన్నింటి నుంచి విముక్తి చెందిన మనసు నాది. అలాంటి నా మనసుకు దేవుళ్ళ ప్రణాళికలు తేటతెల్లం కాదా? దేవుళ్ళ ప్రణాళికలు అర్థం కావా? అలాంటి నా మనసుకు అన్ని ఆలోచనల నుంచి విముక్తి చెందిన, అస్పష్ట ఆలోచనల నుంచి విముక్తి చెందిన, అసత్య ఆలోచనల నుంచి, మోసం చేసే వంచన చేసే ఆలోచనల నుంచి, భ్రమ కలిగించే ఆలోచనల నుంచి విముక్తి చెందిన మనసుకు దేవుడి ప్రణాళికలు అర్థం కావా? ఇప్పుడు సమస్త సంశయతకు అతీతంగా నాలో ఆరిపోని జ్వాలతో, అంటే నా ప్రేమ జ్వాలతో నక్షత్రాలు వెలుగుతున్నాయి. జీవన్మరణాలు, జీవితము మరణము రెండు దాని ఇంధనమే. ఇదంతా కూడా నాకు తెలుసు. Life only was my blind attempt to love. Earth saw my struggle, heaven my victory. All shall be seized, transcended, there shall kiss, casting their veils before the marriage fire, the eternal bridegroom and eternal bride. The heavens accept our broken fights at last. On our life's prow that breaks the waves of time, no signal light of hope has gleamed in vain. She spoke. The boundless members of the God, as if by secret ecstasy assailed, shuddered in silence as obscurely stir ocean's dim fields delivered to the moon. Then lifted up as by a sudden wind around her, in that vague and glimmering world, the twilight trembled like a bursting wheel. ఈ జీవితం అన్నదే ప్రేమించటానికి నేను చేసే అంధ ప్రయత్నమే. జీవితం అన్నది ప్రేమించడానికి నేను చేసే ఒక ప్రయత్నం, అంధ ప్రయత్నం. భూమి నా సంఘర్షణను చూసింది. అంటే భూమి మీద సావిత్రి గడిపిన జీవితం కానీ, ఆ సత్యవంతుని వివాహం చేసుకున్న తర్వాత ఆమె చేసిన సాధన, యోగ సాధన కానీ, ఆ సాధనలో సావిత్రి ఎంత సంఘర్షణ పడుతుంది అన్నది ఇదంతా కూడా మనం బుక్ సెవెన్లో చూసాం. అన్ని లోకాల్లోకి ప్రవేశిస్తుంది, ఇన్నర్ కంట్రీస్లోకి ప్రవేశిస్తుంది సావిత్రి, అన్ని తలాల్లోకి, మనసు, ప్రాణము, శరీరం, భౌతికము అన్ని తలాల్లోకి. తర్వాత అక్కడ ఎక్కడ నెగిటివ్ శక్తులు ఉంటే అక్కడంతా కూడా నెగిటివ్ శక్తులతో పోరాడుతుంది, విజయం సాధిస్తుంది. ఈ అంతరాత్మ శక్తులైన ట్రిపుల్ ఫోర్సెస్, ఈ త్రిగుణాలను కూడా కలుస్తుంది. వాళ్ళ బాధలను తెలుసుకొని వాళ్ళకి ఆ త్రిగుణాలకు కూడా స్వాంతననిస్తుంది. బొటనవేలంత సైజులో ఉన్న అంతరాత్మను కలుస్తుంది, తన సోల్ని కలుస్తుంది, నిర్వాణాన్ని, దాని దాటి నిర్వాణాన్ని అనుభూతిస్తుంది. అక్కడి నుంచి విశ్వాత్మగా, విశ్వ చైతన్యంగా విజయాన్ని సాధిస్తుంది సావిత్రి. సో ఇది సావిత్రి చెప్తుంది. ఈ సంఘర్షణ అంతా భూమికి తెలుసు, ఇదంతా భూమి మీద జరిగింది, భూమికి తెలుసు ఇదంతా కూడా, నేను ఎంత సంఘర్షణ పడ్డాను, ఎంత సాధించాను అన్నది. సో దాంతో ఆ సాధనతో నేను పొందిన ఆ విజయాన్ని స్వర్గము చూసింది, స్వర్గం నా విజయాన్ని చూసింది. అంటే భూమి మీద మొదలైన నా శ్రమ అన్నది స్వర్గం మీద విజయం సాధించే వరకు కొనసాగింది. నేను స్వర్గం మీదనే విజయం సాధించాను. కాబట్టి అంతా స్వాధీనం కావాలి, అంతా అధిగమించబడాలి. అది అక్కడ అది సాధించబడినప్పుడు అక్కడ వివాహ హోమాగ్ని ముందు శాశ్వత వరుడు, శాశ్వత వధువు ముసుగు తీసి ముద్దాడుకుంటారు. అంటే శాశ్వత వధువు, శాశ్వత వరుడు వీళ్ళు ముద్దాడుకుంటారు. చివరకు అప్పుడు భంగపడుతూ పైకి ఎగసిన మా ఉడ్డయనాలను స్వర్గాలు అంగీకరిస్తాయి. అలాగే భంగపడుతూ పైకి ఎగిసిన మా ఫ్లైట్స్, మా ఉడ్డయనాలు భంగపడినా కూడా పైకి ఎగిరిన మా ఉడ్డయనాలను స్వర్గాలు అంగీకరిస్తాయి. కాల తరంగాలను విచ్ఛేదం చేసే మా జీవితం ముందు మెరిసిన ఏ ఆశాదీప సంకేతము వ్యర్థం కాలేదు. మేము పడిన ఎలాంటి శ్రమ, సంఘర్షణ, సావిత్రి సత్యవంతులు పడిన ఎలాంటి శ్రమ, సంఘర్షణ కూడా వృధాగా పోలేదు. ప్రతిదీ గాఢతను పెంచుతూ పోయింది, ప్రతిదీ ఫలిస్తూ వచ్చింది అంటుంది సావిత్రి. అయితే మహాసాగరంలోని అస్పష్ట కదలికతో దానిలో కనిపించకుండా ఉన్న క్షేత్రాల మీద చంద్రకాంతి సోకినట్టుగా, మహాసాగరంలో అస్పష్ట కదలికతో చంద్రకాంతి, అస్పష్ట కదలిక మీద చంద్రకాంతి సోకినట్టుగా ఒక రహస్య పారవస్యత మృత్యుదేవుని అపరిమిత అవయవాలపై దాడి చేసింది. మృత్యుదేవుని అవయవాలే పారవస్యతతో నిండిపోయినాయి సావిత్రి చేసిన ఈ వాదనతో. అప్పుడు ఆమె చుట్టూ అస్పష్ట ప్రకాశంతో ఉన్న ప్రపంచము హఠాత్తుగా ఒక పెనుగాలి వీచి ముసుగు చెదిరిపోయినట్టుగా అక్కడున్న సంధ్య వెలుగు కంపించింది. ఎలాగైతే ముసుగు గాలి వీచి ముసుగు రెపరెపలాడుతుందో ఆ రకంగా అక్కడ ఆమె చుట్టూ ఉన్న అస్పష్ట కాంతి, చీకటి, ఆ సంధ్య వెలుగు అంతా కూడా కంపించింది. Thus with armed speech the great opponents strove. Around those spirits in the glittering mist, a deepening half light fled with pearly wings, as if to reach some far ideal morn. Outlined her thoughts flew through the gleaming haze, mingling bright pinioned with its lights and wheels, and all her worlds like dazzling jewels were caught.
Into the glow of a mysterious world, or tricked in the rainbow shifting of its hues, like echoes swam fainting into far sound, all utterance, all mood was there become an unenduring tissue sewn by mind to make a gossamer robe of beautiful change. అలా వాద సంవాదనలు అనే భాష ఆయుధాలతో గొప్ప విరోధులైన ఈ సావిత్రి మృత్యువు ఇద్దరు వాదనలు దానికి ప్రతిగా వాదనలు చేసుకుంటూ ఇద్దరు ఘర్షణ పడ్డారు. తళతళలాడే మంచులో ఈ రెండు ఆత్మల చుట్టూ, అక్కడ వాళ్ళ ఇద్దరి చుట్టూ ఉన్న లోతైన అర్ధకాంతి సుదూరంలో ఉన్న ఆదర్శ ఉషోదయాన్ని చేరాల అన్నట్టుగా ముత్యపు రెక్కలతో ఎగిరిపోయింది. ఆ చుట్టూ ఉన్న హాఫ్ అంటే అస్పష్ట కాంతి, అస్పష్ట చీకటి, అస్పష్ట కాంతి, అర్ధకాంతి, అది అక్కడి నుంచి పూర్తిగా ఎగిరిపోయింది. మెరుస్తున్న పొగమంచు కూడా ఆమె ఆలోచనలు ప్రయాణం చేస్తూ కదలిక లేకుండా ఉన్న ప్రకాశపు కాంతితో దాని తెరలతో కలిసిపోయింది ఆ పొగమంచు కూడా. ఆమె పదాలన్నీ కూడా మెరిసే వజ్రాభరణాల్లా ఒక మార్మిక ప్రపంచ మెరుపు వెలుగులో పట్టుబడిపోయాయి. ఎంత అద్భుతంగా ఉంది చూడండి ఇక్కడ వివరణ అంతా. లేదా రంగులు మార్చే ఇంద్రధనుసులా కనిపిస్తూ దూరంగా వినిపిస్తూ మోసం చేసే ప్రతిధ్వనుల్లా అంతర్ధానమైపోతూ ఉన్నాయి ఆమె పదాలన్నీ కూడా. అక్కడ ఉన్న మొత్తం శబ్దము, మొత్తం చిత్తవృత్తి అందమైన మార్పు కోసం ఒక వస్త్రాన్ని తయారు చేయటానికి, అంటే కొత్త వస్త్రం, అందమైన వస్త్రం మనం తయారు చేయాలి అంటే ఒక మార్పు కావాలి. ఆ మార్పు, ఆ అందమైన వస్త్రాన్ని తయారు చేయటానికి మనసు చేత ఓర్పు లేకుండా అల్లబడిన సున్నితమైన అల్లికలాగా అక్కడున్న మొత్తం శబ్దం కానీ అక్కడున్న చిత్తవృత్తి, ఆ మూడు కానీ అదంతా కూడా ఒక అల్లికలాగా తయారయ్యాయి. Intent upon her silent will, she walked on the dim grass of vague unreal plains, a floating wheel of visions in her front, a trailing robe of dreams behind her feet. But now her spirit's flame of conscient force, retiring from a sweetness without fruit, called back her thoughts from speech to sit within, in a deep room in meditation's house, for only there could dwell the soul's firm truth. Imperishable, a tongue of sacrifice, it flamed unquenched upon the central hearth, where burns for the high household and his mate, the homestead's sentinel and witness fire, from which the altars of the gods are lit. Savitri తన నిశ్శబ్ద సంకల్పాన్ని ఆధారంగా చేసుకుని అస్పష్టంగా కనిపిస్తున్న, అర్ధకాంతితో కనిపిస్తున్న ఆ మైదానాల్లో అస్పష్టంగా ఉన్న గడ్డి మీద నడక సాగించింది. అలాగే తేలుతూ ఆమె ముందు తేలియాడుతూ ఉన్న తెరలాగా దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆమె వెనుక స్వప్నాలతో ఉన్న వస్త్రము జీరాడుతూ ఆమెను అనుసరిస్తూ ఉంది. ముందు ఇంకా దృశ్యాలు ఇంకా క్లారిటీ రాలేదు, ఇంకా స్పష్టత లేదు. ఆమె వెనుక ఎలా ఉంది? స్వప్నాలతో ఉన్నది, ఇంకా ఏదో జరుగుతుంది, ఉదయం ముందు ఉంది, మార్నింగ్ ఉంది ముందు అన్నట్టుగా వస్త్రం జీరాడుతూ ఆమెను అనుసరిస్తూ ఉంది, స్వప్నాల వస్త్రం. ప్రస్తుతము చేతనాశక్తికి చెందిన ఆమె ఆత్మజ్వాల ఫలం లేని మాధుర్యత నుంచి విరమించుకుంటూ తన అంతరంగంలో నిలుపుకోవడానికి భాష నుంచి ఆలోచనలను తిరిగి వెనక్కి పిలిచింది. ఆలోచనలను ఒక్కసారిగా ఇక మాటలు లేకుండా కేవలం ఆలోచనలను, భాష అన్నది లేకుండా ఆలోచనలను ఒక్కసారిగా ఆమె అంతరంగంలో నిలుపుకోవటానికి వెనక్కి పిలిచింది ఆమె ఆలోచన. ధ్యాన గృహంలో ధ్యానమైన గాఢమైన ధ్యానంలో, ధ్యాన గృహంలో గాఢమైన ధ్యానంలో ఆమె అలా ఉండిపోయింది ఆమె అంతరాత్మ. ఎందుకంటే అక్కడ అంతరంగ లోతుల్లో గాఢ ధ్యానంలో మాత్రమే అంతరాత్మ సత్యము స్థిరంగా నివసించగలదు. అనస్వరమైన ఒక జ్వాల, ఇంపెరిషబుల్ ఫైర్ అన్నది నాలుకలా పైకి లేచి హోమగుండ కేంద్రంలో ఆరిపోకుండా అలాగే వెలుగుతూ ఉంది. ఇది ఆ గృహ యజమాని కోసం, అంటే పురుషుని కోసం, అంతరాత్మ కోసం, అతని సహచరి కోసం. అంతరాత్మ సహచరి ఎవరు? ప్రకృతి. అతని సహచరి కోసం జ్వలిస్తూ ఉంటుంది. అక్కడ ఆ గృహంలో జరుగుతున్న హోమాగ్నికి సాక్షిలాగా ఆ జ్వాల వెలుగుతూ ఉంటుంది. దీని నుంచి దేవుళ్ళ పూజా పీఠాలు వెలిగించబడతాయి, అంటే దేవుళ్ళ ఆవాహన జరుగుతుంది. All still compelled, went gliding on unchanged, still was the order of these worlds reversed. The mortal led, the god and spirit obeyed, and she behind was leader of their march, and they in front were followers of her will. Onward they journeyed through the drifting ways, vaguely companioned by the glimmering mists. But faster now all fled as if perturbed, escaping from the clearness of her soul. A heaven bird upon jeweled wings of wind, borne like a colored and embosomed fire, by spirits carried in a pearl-hued cave. On through the enchanted dimness moved her soul. Death walked in front of her, and Satyavan, in the dark front of death, a failing star. Above was the unseen balance of his fate. అక్కడ జరుగుతున్న దాంట్లో ఎలాంటి మార్పు లేదు. చుట్టూ జరుగుతున్న దాంట్లో అంతా ఎలా ఉంది అంటే మార్పు లేకుండా నిశ్చలంగా ఎవరో బలవంతంగా వాళ్ళని తరుముతున్నట్టుగా అలా తేలియాడుతూ అంత అక్కడున్న దృశ్యం అంతా కూడా ముందుకు కదులుతూ ఉంది. ఎలా ఉన్నారు అక్కడ? సత్యవంతుడు వెనుక మృత్యువు, ఆ వెనుక సావిత్రి కదులుతూ ఉన్నారు. అయితే వీళ్ళ వరుసలో ఏ మార్పు లేదు, కానీ ఈ ప్రపంచాల క్రమం మాత్రము తారుమారయ్యింది. ఎలా అంటే మర్త్యురాలైన సావిత్రి లీడ్ చేస్తూ ఉంది ఆ లైన్ని, ఆ రోని ఆ నిర్దేశిస్తూ ఉంది.
ఆమెకు విధేయత చూపిస్తూ దైవమైన దేవుడైన మృత్యువు, ఆత్మ అయిన సత్యవంతుడు ఆమెను అనుసరిస్తున్నారు. ముందు ఎలా ఉండేది, మృత్యువును అనుసరిస్తున్నారు. కానీ ఇప్పుడు ఇదంతా ఈ వాద ప్రతివాదన అంతా జరిగిన తర్వాత సావిత్రి ప్రభావంతో, సావిత్రి చూపించిన శక్తితో మొత్తం అంతా తారుమారైపోయి సావిత్రిని వాళ్ళు అనుసరిస్తున్నట్టుగా, సావిత్రి వాళ్ళని నిర్దేశిస్తున్నట్టుగా, లీడ్ చేస్తున్నట్టుగా అంతా అక్కడ మారిపోయింది అనమాట. వెనుక ఉన్న సావిత్రి సంకల్పం ప్రకారమే వీళ్ళు ముగ్గురు ఆ కదులుతూ ఉన్నారు. మెరుస్తున్న మంచుతో అస్పష్టంగా ఉన్న దారుల్లో ముందుకు మెల్లగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. మెరుస్తున్న మంచులో ఆ మంచు కూడా వాళ్ళ చుట్టూ ఉండగా ఆ మంచుతో పాటుగా అస్పష్టంగా ఉన్న దారుల్లో మెల్లగా నడుస్తూ ఉన్నారు. ఇలాంటి తేలియాడుతూ ఉన్నారు నడవటం అంటే. కానీ ఇప్పుడు ఆమె అంతరాత్మ స్పష్టతను, ఆ నిర్మలతను, ఆ స్వచ్ఛతను, ఆ క్లియర్నెస్ ని భరించలేనట్టుగా అక్కడి నుంచి తప్పించుకుంటూ అంతా వేగంగా పారిపోయింది. అస్పష్టత అంతా నెమ్మదిగా పారిపోయింది అక్కడి నుంచి. ఆమె స్పష్టతను, ఎక్కడైతే స్పష్టత ఉంటుందో అక్కడ అస్పష్టత అన్నది అక్కడి నుంచి ఎగిరిపోతుంది. ఆ రకంగానే ఆమెలో ఉన్న వెలుగుకు, ఆ స్పష్టతకి ఆ అస్పష్టత అన్నది ఎగిరిపోయింది. వజ్రాభరణపు రెక్కలతో ఒక స్వర్గ విహంగం గాలిలో ఎగురుతూ, ఒక పక్షి, స్వర్గ పక్షి, హెవెన్ బర్డ్ గాలిలో ఎగురుతూ వస్తున్నట్లుగా, వివిధ వర్ణాలతో అగ్ని జ్వలిస్తున్నట్టుగా, ముత్యాలతో చెక్కబడిన ఒక గుహలోకి ఆత్మల చేత మోయబడిన సావిత్రి అంతరాత్మ, ఎన్నో ఆత్మల చేత, ఎన్నో ఆత్మలు సావిత్రి అంతరాత్మను మోస్తూ ఉన్నాయి, ఈ కార్యం జరగాలి, దివ్య కార్యం జరగాలి అని. అలాంటి సావిత్రి అంతరాత్మ ఆకర్షించే ఆ అస్ప అస్పష్ట ప్రపంచం గుండా ముందుకు సాగింది. ఆ సావిత్రి అంతరాత్మ ఎంతమందో అంత ఎన్నో ఆత్మలు ఆమెను మోస్తూ ఉండగా ఆ అస్పష్ట ప్రపంచం గుండా ఇంకా ఇంకా ముందుకు సాగింది. ఆమె ముందు చీకట్లో మృత్యుదేవుడు, ఆ ముందు కాంతి కోల్పోతున్న నక్షత్రంలా సత్యవంతుడు కదులుతూ ముందుకు సాగుతూ ఉన్నారు. సత్యవంతుని పైన కనిపించని సమతుల్యతతో విధి అనుసరిస్తూ ఉంది. అంటే విధి అటు మొగ్గాల ఇటు మొగ్గాల, సత్యవంతుని విధి అంటే ఇప్పుడు సత్యవంతుని మరణమా, సత్యవంతుడు ఆ బ్రతికి వస్తాడా, ప్రాణంతో వస్తాడా, ఈ రెండిటి మధ్యన ఆ విధి ఒక సమతుల్యతతో విధి అనుసరిస్తూ ఉంది. ఇక్కడితో third canto the debate of love and death complete అవుతుంది. తర్వాత ఏం జరుగుతుంది అన్నది ఫోర్త్ క్యాంటో నెక్స్ట్ క్యాంటోలో చెప్తాం. ధన్యవాదాలు.